హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ ఈరోజు ఆరోగ్యవంతమైనటువంటి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. రాగి రొట్టెలు అండి. ఈ మునగాకు రాగి పిండి కాంబినేషన్లో అద్భుతమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి రాగి రొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సరేనండి, ఇప్పుడు మనం రాగి రొట్టెలు ప్రిపేర్ చేసేసుకుందామండి. ఈ రాగి రొట్టెలకి నేను 2 కప్పులు రాగి పిండి తీసుకుంటున్నానండి. ఇది మనం ఇంట్లో ఆడించుకున్న పిండి అయినా పర్లేదు, బయట కొన్న పిండి అయినా పర్లేదండి. 2 కప్పులు తీసుకున్నాను. ఒక గుప్పెడు మునగాకు బాగా కడిగి వేస్తున్నానండి. అలాగే 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తరిగి వేసుకుందామమ్మా. 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకుందామమ్మా. 3 రెమ్మలు కరివేపాకు సన్నగా తరిగి వేసుకుందామమ్మా. దీంతో పాటు రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుందామమ్మా. ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకుందామమ్మా. ఎందుకంటే మనకి ఆనియన్స్లో చెమ్మ ఉంటుంది కదమ్మా, అందుకనేసి ఆ చెమ్మ బయటకు వచ్చేలా కలిపేసుకుందామమ్మా. అంతేకాకుండా మనం వేసుకున్న మునగాకు, పచ్చిమిర్చి, అదేవిధంగా కరివేపాకులోని ఫ్లేవర్ కూడా పిండిలోకి బాగా పోతుందమ్మా. అందుకే ఈ విధంగా బాగా కలిపేసుకోండి అమ్మా. ఈ విధంగా కలిపేసుకున్న ఈ పిండిలో మనం వేడి నీళ్లు పోసుకోవాలమ్మా. అందుకని వేడి నీళ్లు కాసి ఇందులోకి పోసుకొని మళ్ళీ ఇంకోసారి కలిపేసుకుందామమ్మా. నీళ్లు కాస్త గోరువెచ్చగా అయితే సరిపోతుందమ్మా. ఈ విధంగా గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కలిపేసుకున్న ఈ పిండిలో మనం ఈ నీళ్ళని పోసుకుంటూ కలిపేసుకోవడమే. ఎక్కువగా వద్దండి, నేను చూపిస్తున్నా. ఇదే విధంగా పోసుకొని కొద్ది కొద్దిగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి పలుసుగా వద్దు. ఈ విధంగా అన్నీ కలిసే విధంగా మనకి ముద్ద చేతికొచ్చేలా కలుపుకుంటే సరిపోతుంది. ఈ మాత్రం సరిపోతుంది. మీకు ఏ సైజులో కావాలనుకుంటే రొట్టి ఆ సైజులో ఈ విధంగా ముద్ద చేసుకుంటే సరిపోతుంది. ఇక మనం రొట్టెలు తట్టేసుకున్నాం. ఈ విధంగా కలుపుకున్న పిండిని మనకి ఏ సైజు రొట్టె కావాలో ఆ సైజులో ఈ విధంగా ఉండ చేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ కానీ నీళ్లు కానీ వేసి ఈ విధంగా మరీ మందంగా కాకుండా కాస్త పలుచగా కట్టేసుకోండి. నేను అరిటాకుపై పెట్టి ఒత్తుకుంటున్నానండి. మీరు కావాలంటే కవర్ పైన కానీ ఏదైనా గుడ్డపై కానీ తట్టేసుకోవచ్చు. డైరెక్ట్గా అలాగే పెనంపై కూడా తట్టుకోవచ్చు అండి. ఈ విధంగా ఈ మందంలో తట్టుకుంటే సరిపోతుంది. పెనం వేడెక్కాక ఒక రవ్వ ఆయిల్ ఈ విధంగా వేసేసుకోండి. వేసేసుకొని మనం తట్టుకున్న అరిటాకుపై ఉన్న రొట్టెను ఈ విధంగా బోలించుకోండి. ఇలా తీసేసుకోండి. తీసేసుకొని చుట్టూ ఈ విధంగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి.
ఈ విధంగా తిప్పుకోండి. చూడండి, ఈ విధంగా మనకి రంగు మారి కాలేంత వరకు కాల్చుకోండి. పైన ఆయిల్ ఈ విధంగా అప్లై చేసుకోండి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకొని ఈ ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి కానీ వెన్న కానీ వేసి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇంకా కాల్చుకున్న వీటిని ఆనియన్స్ ఈ రంగు వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. అప్పుడు మనకి కరెక్ట్గా కాలినట్టే. ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదే విధంగా మనం అన్నీ కాల్చేసుకుందామండి. వేడి వేడిగా మనకి రొట్టెలు చూడండి, సింపుల్గా మెత్తగా చాలా మృదువుగా మనకి రాగి రొట్టెలు రెడీ అయిందండి. ఇలా చట్నీలో అద్దుకొని బ్రహ్మాండంగా ఉందండి. ఇదే విధంగా మీరు ట్రై చేయండి, ఆస్వాదించండి.
పైన నేను చూపించిన ఇదే కొలతలతో మీరు ట్రై చేయండి. నేను చేసి చూపిస్తాను, మీరు చూడండి, చేయండి, తినండి, తినిపించండి, ఆస్వాదించండి, ప్రేమతో వండి పెట్టండి. మీ కుటుంబ సభ్యుల ప్రేమను నిరంతరము పొందుతున్నారు. మరో రెసిపీతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. Take care, bye bye, జై హింద్.